మా ల్యాండ్ ఎక్కడ వస్తే అక్కడ చూపించాల్సిన బాధ్యత మీది. మాకు ఆ ల్యాండ్ ఎక్కడ వస్తే అక్కడ చూపించండి. మీరు సర్వేర్ సార్, మండల సర్వేర్.
కాదు సార్, నేను ఒక మాట మాట్లాడితే తెలుసు
పెద్దబా నువ్వు ఉండు,
ఒకరి తర్వాత ఒకరు
కాదు సార్, చెప్తా
నువ్వు ఉండు, పక్కకి రా, నువ్వు
మాట్లాడదు, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదు.
ఉండు
నేను ఇప్పుడు ఏమంటున్నానంటే, నేను ఇప్పుడు
నువ్వు పక్కకి రా. వాళ్ళు మాట్లాడతారు అఫీషియల్గా, వాళ్ళ
ఒక్కటి సార్,
ఏమంటున్నానంటే
గవర్నమెంట్ డ్యూటీ వాళ్ళు చేస్తారు, వాళ్ళకి మాట్లాడతారు.
సార్ చూడండి సార్, అక్కడ అక్కడ చూడండి.
నేను సార్కే
ఏమవుతుందంటే
అమ్మా మీకు
చెప్పుకుంటా,
నకలు వన్ బి అన్ని తెమ్మంటే కూడా
చెప్తా
నేనేమనలేదు.
బాబు, వెనక్కి
రిజిస్టర్ ఆఫీస్లో తీసుకుంటే ఎవరి పేరు మీద ఉన్నాయో మీకు తెలుసు,
మంది చెప్పాలి కదా,
మీది కూడా తీసుకుంటాం మేము.
మీకు ప్రతిదీ తెలుసు. డాక్యుమెంట్స్ ఎవరి దగ్గర ఉన్నాయి ఏమి అనేది, ఎవరు జెన్యూన్ ఎవరు ఫేక్ అనేది కూడా మీకు తెలుసు.
ఇచ్చినాంలే ఎప్పుడే
అది ఎందుకంటే మీరు అన్నీ మొత్తం పేపర్స్ అన్నీ అందరివి చూస్తారు, ఎవరికి ఎక్కడ వస్తుంది ఎవరికి ఎలా ఉంటుంది అనేది కూడా తెలుసు. ఒక సర్వేర్ కాదు. దాన్ని బట్టి మాది కొలత వేయాలి అంటే కొలత వేయలేకపోతున్నారు సార్. ఎందుకు రీజన్ చెప్పండి సార్.
సరే ఇవ్వండి మీ కాగితాలు ఇవ్వండి, నేను రా చేయలేకపోతే రాసిస్తాను. ఇక ఈ కారణం చేత చేయలేకపోయినాను రాసిస్తాను. వాళ్ళకి ఏం కాగితాలు ఉన్నాయో కూడా ఇస్తాను, ఇస్తానమ్మా, నేను అదే ఇస్తానంటున్నాను కదా.
ఏదో ఒకటి చేసేయండి సార్. అక్కడ
ఈయనన్నప్పుడంలే ఆల్రెడీ మేడం గారికి వాట్సాప్ పెట్టి ఒక్కసారి మళ్ళీ తిరిగి డాక్యుమెంట్లు తీసుకొని పురాపురాలు ఏం జరిగినాయో చూసుకొని దానికి ఒక రూపంలో సర్వే చేస్తున్నానంటే మార్కింగ్ చేయగలుగుతా. సర్వే చేయడానికి సాధ్యం కాదు, డబుల్ రిజిస్ట్రేషన్ ఉంది, లేదా ఇంకా వీళ్ళు కోర్టులో కూడా గెలిచినాము అంటున్నారు. ఆ కాగితాలు కూడా తీసుకొని ఏం జరిగిందో పూర్తిగా వివరాలతో కూడినటువంటి ఎండార్స్మెంట్ కలిసి రాసిస్తా. సర్వే చేయలేకపోతే చేయాల్సిన సందర్భం ఉంది, కరెక్ట్గానే ఉన్నారంటే సర్వే చేసిస్తా,
ఎవరికి వస్తే వాళ్ళకి ఇస్తామంటే మీరు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అంతే.
వస్తే పెట్టిస్తా, పెట్టిచ్చేస్తా పెట్టిచ్చేస్తా ఏమీ లేదు.
దీంట్లో ఏవే మార్పు ఏం లేదు.
కాకపోతే ఇక్కడ సహకారం లేదు అని వాళ్ళు కొంచెం ఇబ్బందిగా మనకి సహకరించడం లేదు. ఎవరైతే ఇల్లు నిర్మించుకొని కాపురాలు ఉంటున్నారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, సహాయం చేయొద్దండి, సర్వే చేయొద్దండి, సర్వే చేయొద్దండి అంటున్నారు.
గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీరు సర్వే చేయాల్సి ఉండే కదా.
చేయాల్సిందేదే, నేను వాళ్ళకి అదే చెప్తున్నా, మీరు ఎంతగా బాధపడినా భంగపడినా నేను సర్వే చేయాల్సిందేదే, లేదా మీ కాగితాలు ఏంటి, నిజమైంది అబద్ధమైంది ఒక కాగితం రూపంలో ఇది తప్పు ఉంది, ఇది ఒప్పు ఉంది, ఇది చేసేకి అవుతుంది, ఇది చేసేకి రాదు అని ఒక ప్రత్యుత్తంగా లెటర్ రాసేసి మేడం గారికి ఇస్తా సమాధానం అని చెప్తున్నా.
సార్ కరెక్ట్, ఇది మాట్లాడచ్చా? రెండు మాటలే.
మాట్లాడదాన్ని ఏం కాదు.
ఇప్పుడు
ఏమో అన్నారు, వాస్తవమే. కానీ అక్కడ డిస్మిస్ అయింది అంటున్నారు. ఓకే, వాళ్ళ సర్వే నెంబర్ వేరు, మా సర్వే నెంబర్ వేరు. చూసా నేను, మా దగ్గర అన్ని జిరాక్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి. సో దాన్ని డిస్మిస్ చేశారు కోర్టు. ఎందుకంటే సర్వే నెంబర్ వేరున్నప్పుడు ఖచ్చితంగా డిస్మిస్ చేస్తుంది, వీళ్ళది వాళ్ళది ఫ్లాట్ మ్యాచింగ్ కానప్పుడు. కానీ మాది పదహైదో ఫ్లాట్ అని ఇక్కడ సారు టూ టైమ్స్ కొలిపించారు సారు, అరవింద్ సారు. ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి మా ఫ్లాట్ ఎక్కడ ఎక్కడ వస్తుందో మాకు తెలియదు.
మేము కొన్నప్పుడు సర్వే నంబర్ లేవు.
మా దగ్గర నకలు కూడా ఉన్నాయి. ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకున్న నకల్లో సద్దానప్ప మారన్న అనే ఉంది. ఎవరితో తీసుకున్నాడు ఈయన అంటే గొల్ల సీతారాం శాస్త్రితో భయన్న కొంటే భయన్న రెడ్డితో మా తాత కొన్నాడు. మా తాత కొన్నప్పటి నుంచి ఇప్పటికి కూడా మేమే ఉన్నాము. మా ఫ్లాట్ ఇక్కడ ఎక్కడుందో మాకైతే తెలీదు. మాకు ఆచోకే చూపించండి అని చెప్పి సార్కి పలుమార్లు అర్జీలు పెట్టాం. కలెక్టర్ సార్ అయితే తొందరగా యాక్షన్ తీసుకోండి అనే చెప్తున్నారు. కానీ దీని మీద ఎవరు అయితే మాకు న్యాయం చేయట్లేదు. ఇప్పుడు మండల సర్వే సార్ని కూడా అడిగాము, సారు వాళ్ళు సహకరించారు, ఇప్పుడు వాళ్ళు డాక్యుమెంట్స్ తీసుకుంటాము అంటున్నారు. తీసుకోండి, వాళ్ళవి మావి వెరిఫికేషన్ చేయండి, మాది ఎక్కడొస్తే అక్కడ ఇవ్వండి, నో ప్రాబ్లం. మాది వస్తే ఇవ్వండి, రాకపోతే వెళ్ళిపోతాం. ఎవరైనా ఉంటే ఏం చేస్తారు? మా దాన్ని ఎవరైనా ఆక్యుపై చేసింటే మీరు ఏం చేయాలనుకున్నారు? అది కూడా మాకు సమాధానం కావాలి.
మీరు సమాధానం చెప్పండి సార్.
ఇప్పుడు ఫర్ సపోజ్ తన పేరు మీద ఉన్న కాగితాలు ఏమైతే ఉన్నాయో అది జిన్నైను జాగా కూడా ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే తెలుసో తెలియకో ఇతర వ్యక్తులు ఎవరైనా ఆ కట్టడం కట్టుకొని ఉంటే ఎంక్రోచ్మెంట్ కింద కూడా మేము చూపిస్తాం. మా రిపోర్ట్ రాసి ఏదో ఫలానా ఆయన నీ అనుభవం మీ పత్రాల ప్రకారం ఉన్న జాగాలో ఇల్లు నిర్మించుకున్నాడో లేదా పశువులు కట్టేసుకుంటున్నాడో లేదా ఇతర పరిస్థితులు లేదా వాడుతున్నాడో ఏది ఉంటే స్థితిగతులు అది కాగితం రూపంలో రాసి మీకు ఆన్సర్ రూపంలో ఇస్తాం.
ఓకే సార్.
దానికైతే ఏం అనుమానం ఏం లేదు. ప్రొవైడెడ్ మనకి సహకారం రావాలి. వాళ్ళ దగ్గర నిజమైన డాక్యుమెంట్లు ఏమున్నాయి నకలు అడుగుతా అంటే రెండు దఫాలుగా నేనే పర్సనల్గా వచ్చిపోయినాం. మేడము ఇలా సోదర మిత్రులంతా వచ్చారు.
ఎవరితో కొన్నావు నువ్వు ఈ ప్లాట్?
చిన్నారావు చిన్నారావు గారు భయాన్ని
ఎన్నేళ్ళైంది?
డెబ్బై ఒకటో.
అక్క నువ్వు చెప్పేసి అక్క నీట్గా చెప్పేసి. రైట్.
మేము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భయన్న తలుపూరు నాగిరెడ్డితో ఈ స్థలము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకున్నాడు మా తాత మారన్న, గుజ్జల మారన్న. అతను నుంచి ఇప్పటిదాకా ఈసీ కోరం, నకలు కోరం ఆయన పేరే వస్తాను. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఫ్లాట్ దగ్గరికి వస్తే చాలామంది గందరగోళం చేసి సర్వే చేయనీయకుండా పెడుతున్నారు.
పిన్నికి.
పలుసార్లు మేము అర్జీ ఇవ్వడం జరిగింది జిల్లా కలెక్టర్ సార్ గారికి. సారు దీని మీద తొందరగా యాక్షన్ తీసుకోమంటున్నారు. అక్కడ రూప్లా నాయక్ ఏడీ సార్ కూడా సర్వేర్ కూడా చెప్తున్నారు. రఘునాథ్ సార్ వస్తున్నాడు, వస్తున్నారు వెళ్తున్నారే కానీ మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. సర్వే చేయడానికి వచ్చినప్పుడల్లా అవుటర్స్ అంతా రావడం, ఇక్కడ గందరగోళం చేయడం, వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ఇబ్బందితో మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. మాటలతో, దురుసు మాటలతో, ప్రవర్తన చాలా అసభ్యకరమైన మాటలు కూడా మాట్లాడడం, మా దగ్గర వీడియోస్ కూడా ఎవిడెన్స్ ప్రూఫ్స్ ఉన్నాయి. మేము పోలీస్ వారిని కూడా కన్సల్ట్ అవ్వాలనుకున్నాం. మా తాత కొన్న ఫ్లాట్ ఎక్కడికి పోయింది, మా తాత ఇక్కడ తీసుకున్న సర్వే నెంబర్ ఎక్కడ వస్తే అక్కడ చూపించండి మాకు సర్వే చేసి, మా సర్వే నెంబర్ ఎక్కడ వస్తే అక్కదే మా ఫ్లాట్ అని మేము కోరుకోవడం జరుగుతుంది. పై అధికారులకు కూడా తెలియజేస్తున్నాం. సార్ పల్లె సార్లు తిరుగుతున్నాయి, మా చెప్పులు కూడా అరిగిపోతున్నాయి మేము అధికారుల చుట్టూ తిరగలేక. ఆయనకి ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాలు, ఎనభై ఐదు సంవత్సరాలు అతను ఎక్కలేక దిగలేక మేము చాలా ఇబ్బంది పడుతూ ఆయన కూడా
ఇప్పుడు నేను తప్పుడు మాట మాట్లాడకూడదు మేడమ్మా. నేను ఇప్పుడు నేను తప్పుడు మాట మాట్లాడినాక ఆయన పెడతాన్నాడు, ఓ రా మా మా మనూరికి రా అని చెప్పి పెడతాన్నాడు. ఏం జరిగింది వాయిదా వాయిదా ఏం
ఇక్కడ అందరూ చాలాసార్లు
మీకు నమస్కారం. వాయిదాలు ఏం చెప్తున్నారు వీళ్ళు? మా అక్కయ్య ఆయన మళ్ళీ ఆమె తాత లేరు, అక్కయ్య చెప్పింది.
ఇక్కడ మండల్ సర్వే సార్ రఘునాథ్ సార్ వచ్చిన ప్రతిసారి వాళ్ళు డాక్యుమెంట్స్ ఇవ్వండి అంటే ఎవరు డాక్యుమెంట్స్ అయితే సార్కి సబ్మిట్ చేయడం లేదు.
పెద్దగా అడిగినారు.
మూడోసారి ఇప్పుడు రావడం ఇక్కడికి, మూడు సార్లు వచ్చినా కూడా పక్కన వాళ్ళు ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళు మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్తో ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ మాకు సబ్మిట్ చేయండి, వీళ్ళవి మీవి అన్ని ఎంక్వైరీ చేసి వెరిఫికేషన్ చేసి ఎవరిదైతే వారికి ఇస్తాము అని నోటీసులు చెప్తున్నా కూడా ఇక్కడ ఎవరు సహకరించట్లేదు సార్. దీని మీద న్యాయం చేయాలని కోరుచున్నాం. మండల్ సర్వే సార్ని అడగండి ఒకసారి, ఏం చెప్తారో వినండి ఆయనది కూడా.
ఉంది దాంట్లో ఆ పర్చేజ్ చేసి పదహైదవ నెంబర్ ప్లాట్లో ఉత్తర భాగాన ఈ స్థలము పదహైదు సెంట్ల పైకి ఐదు సెంట్ల జాగా అని విక్రయం చేసుకునేది నైన్టీన్ సిక్స్టీ సెవెన్లోని డాక్యుమెంట్ మనకి జతపరిచేసి ఇచ్చారు. ఆ యొక్క దస్తావేజులను అనుసరించుకొని ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు ఇవ్వండి అర్జీదారుడు కోరినాను. ఇస్తే నేను సర్వే నోటీసు పంపించగలుగుతానంటే వాళ్ళు నోటీసులు ఇవ్వడానికి వీళ్ళ రైతుల పేర్లు నాకు ఐడియా లేదు సార్ అన్నారు. రైతుల పేర్లు నాకు ఐడియా లేదు అంటే నేను నోటీస్ ఇవ్వలేను కదమ్మా, ఎట్లా ఒకట్లా డోర్ నెంబరు లేదా ఫోన్ నెంబరు ఆఖరికి తెచ్చిస్తే వాళ్ళ ఫోన్ నెంబర్కైనా నేను వాట్సాప్ ద్వారా సమాచారం సర్వే నోటీస్ ఇచ్చి నేను సర్వే చేసిస్తానని చెప్పడం జరిగింది. తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెచ్చిచ్చారు. ఆ ఇన్ఫర్మేషన్ అనుసరించి నేను నోటీసు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కింద ఫస్ట్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ మొదటిసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇదివరకు వీళ్ళకు ఉన్నటువంటి సత్సంబంధాల ప్రకారము లేదా జరిగిన సంఘటనల ప్రకారం ఈ ఎవరైతే భూమి మీద ఇల్లు కట్టుకొని నిర్మించుకొని ఉన్నారో వాళ్ళు పూర్తిగా సహకరించలేదు. మనకి దస్తావేజులు కానీ ఏం అడిగినా కూడా ఏమి సహాయం చేయడం లేదు. మీకు ఎలా వచ్చిందంటే కూడా మాకుంది, మాకు పత్రాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అన్నారే కానీ ఏమి ఇవ్వడం లేదు. సరే ఓకే, మరి ఘర్షణ వాతావరణం ఎందుకు లేనేసి నేను అర్జీదారులకి మాకు ఏదైనా కాగితాలు రావాలమ్మా, కాగితాలు వస్తే ఆ కాగితాలను పరిశీలించి నిజమైంది తప్పైంది అనేది నేను చెప్పగలుగుతాను. అవి ఇవ్వకపోతే నేను ఎలా ఒకరే మీ పత్రం చూసి మీరు కరెక్ట్ అని చెప్పలేను, కరెక్ట్ కాదమ్మా ఇది ప్రొసీజర్ అని చెప్పడం జరిగింది. తదనంతరము మళ్ళీ పదిహేను రోజుల కిందట రెండవ నోటీస్ పెట్టడం జరిగింది. రెండవ నోటీస్ అనుసరించి మళ్ళీ ఇదే ఘర్షణ వాతావరణం ఏర్పడితే డాక్యుమెంటరీ మీరు ఇస్తేనే ఇది పని, దీనికి సమాధానం వస్తుంది, లేదు అంటే ఎన్నిసార్లు మేము వచ్చినా మీరు ఘర్షణ వాతావరణమే ఉంటుంది ఇక్కడ, దయచేసి సహకరించండి, మీ కాగితాలు ఏముంటే అవి ఇవ్వండి అంటే మాకు సమయం కావాలా ఇస్తామని చెప్పారు. ఒక two days back three days back మా ఇదివరకు ఉన్నటువంటి గ్రామ సర్వేకి కూడా ఇచ్చడం జరిగింది త్రీ డేస్ బ్యాక్. ఈ మధ్యలో మనం ఈ థర్డ్ నోటీస్ పెట్టి రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి మాకు నోటీస్ ఇచ్చినామంటున్నారు. అదేవిధంగా మన అర్జీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ మీద కోర్టులో కూడా గెలిచినామంటున్నారు. ఆ కాగితం కూడా ఇమ్మని చెప్పాను. అన్నీ తీసుకొని పూర్వాపరాలు కాగితాలు ఏం సపోర్ట్ చేస్తాయో చూసుకొని ఎవరిది జినైన్గా ఉంటే ఆ జినైన్నెస్ ప్రకారంగా భూమి మీద సర్వే చేసేదా, లేకపోతే ఇది చేసేకి రావడం లేదు పలానా కారణం చేత అని ఎండార్స్మెంట్ రూపంలో వాళ్ళకి సమాధానం చేసేదా, ఏదైనా కానీ ఒక మూడు నాలుగు రోజుల లోపల నేను సమాధానం చేసి ఈ అర్జీదారుని ముగించగలుగుతాను.